నేను Madhavi, welcome to Madhavi Patlolla vlogs. ఈరోజు వచ్చేసి మనం పోచంపల్లిలో ఉన్న టీఎం ఇక్కత్ హ్యాండ్లూమ్స్కి అయితే వచ్చామండి. ఈ రోజు వీడియోలో ఏంటంటే మనం లాస్ట్ వీడియోలో ఆఫర్ ప్రైసెస్ చూసాము. ఈ రోజు ఏంటంటే ఇంకా అంటే మనకి ఇవి డబుల్ వీవింగ్ కదా?
డబల్ వీవింగ్, కొంచెం హెవీ ప్యాటర్న్ మ్యామ్.
కొంచెం హెవీ ప్యాటర్న్స్ అండి. శారీస్ అయితే చాలా బాగున్నాయి. అండ్ మనం చెప్పొచ్చేది ఏంటంటేనండి, పోచంపల్లి శారీస్ ఆఫర్ ప్రైసెస్లో అంటే మీకు కళ్ళు మూసుకుని తీసేసుకోవచ్చండి. క్లాత్ వైజ్ కానీ శారీస్ కానీ ఎంత బాగుంటాయోనండి. కలర్ కాంబినేషన్స్ మీకు ఇక్కత్లో వచ్చినట్టు ఇంకా దేంట్లోనూ రాండి. అంటే మనకి పోచంపల్లిలో అండ్ గద్వాల్లో వస్తాయి. ఇది వచ్చేసి పోచంపల్లి చూడండి, కలర్ కాంబినేషన్ చూడండి, మంచి ఆరెంజ్కి మనకి నావీ బ్లూ కలర్ బార్డరు. ఇది వచ్చేసి మంచి గ్రీన్ అండి, డార్క్ గ్రీన్. ఇది బాటిల్ గ్రీన్కి వచ్చేసి పింక్ కలరు. అండ్ దీంట్లో లైట్ కలర్స్ కూడా వస్తాయండి. ఇవి ఏంటంటే మనకి డార్క్ కాంబినేషన్స్ కదా. ఇది చూడండి, ఇది వచ్చేసి మంచి గంధం కలర్ అండి, లైట్ గంధం కలర్కి మంచి నావీ బ్లూ. ఎంత బాగుందో చూడండి అసలు కలర్ కాంబినేషన్. అండ్ ఇది చూడండి, మంచి రామా గ్రీన్, రామా గ్రీన్కి వచ్చి నావీ బ్లూ. అండ్ ఇవే కాకుండా ఇదిగోండి, అసలు ఇది చూడండి కలర్ కాంబినేషన్ ఎంత బాగుందో.
పర్పుల్కి గ్రీన్
ఇలాంటి కలర్ కాంబినేషన్స్ మీకు పోచంపల్లిలో తప్ప ఇంకెక్కడా రాదు. మీరు పట్టు శారీస్ 20-30 థౌజండ్ పెట్టి కొనుక్కున్నా కూడా ఈ లుక్ అయితే రావండి. ఎందుకంటే ఇది క్లాత్ కూడానండి, మనకు పట్టులో కూడా ఈ మధ్యన అన్నీ కూడా మనకి మిషన్ వీవింగ్ వచ్చేస్తున్నాయండి, హ్యాండ్ వీవింగ్ రావట్లేదు. ఇది చూడండి క్లాత్, నేను యాక్చువల్గా డబల్ ఉందేమో అనుకొని చూస్తున్నాను, బట్ సింగిల్. ఇది చూడండి మీకు ఎంత బాగుంటుందోనండి క్లాత్. మీరు ఒక్కసారి పోచంపల్లి శారీ కొనుక్కున్నారంటే మళ్ళీ మళ్ళీ కొంటారండి, అంత బాగున్నాయి శారీస్ అయితే. క్లాత్ వైజ్ కానీ వీవింగ్ వైజ్ కానీ ప్రైస్ వైజ్ కూడానండి. మీకు ఇవన్నీ కూడా ఎంత ఆఫర్ ప్రైసెస్లో ఇస్తున్నాను నాన్న ఇవి?
మ్యామ్? మామూలుగా అయితే 13,000 నుంచి 14,000 దాకా ఉంది మ్యామ్.
ఓకే
మన డిస్కౌంట్ పోను 9,000 నుంచి వెళ్ళి 11,000 మధ్యన ఉన్నాయి మ్యామ్.
ఓకే ఓకే.
ఇవి ఇప్పుడు చూపించే ప్యాటర్న్లో
ఇవి 9,000 నుంచి 11,000 అని ఎందుకు చెప్తున్నామంటేనండి, మీరు అందరూ ప్రైసెస్ అడుగుతున్నారు, బట్ ప్రైసెస్ అనేది కరెక్ట్గా మెన్షన్ చేయలేమండి. ఎందుకంటే ఒక్కొక్కసారి ఒక్కొక్క ప్రైస్ ఉంటుంది. ఎందుకంటారా, వీవింగ్ని బట్టి ఉంటుందండి. కొన్ని హెవీ డిజైన్స్ వస్తాయి. చూడండి హెవీ డిజైన్ వచ్చింది, ఇది కొంచెం ఒక 200, 300, 500 దాకా డిఫరెన్స్ ఉంటుంది. కొన్ని కొన్ని తక్కువ డిజైన్స్ వస్తాయండి. ఇది కొంచెం దూరం దూరం వచ్చింది డిజైన్. అలాగా డిజైన్ని బట్టి కొంచెం తేడా ఉంటుందండి. అందుకని ఒక్కొక్కసారి ఒక్కొక్క ప్రైస్ ఉంటుంది కాబట్టి మనం ప్రైస్ అయితే మెన్షన్ చేయట్లేదు. మీకు ఏదైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి, వాళ్ళు మీకు వీడియో కాల్ ఫెసిలిటీ ఉంది, ప్రైస్ చెప్తారు. ఇంకా దీంట్లో ఇంకా ఏమన్నా కలర్ కాంబినేషన్స్ అంటే మనం వీడియో పోస్ట్ చేసేసరికి ఇంకా కొత్త ఏమన్నా కలర్స్ వస్తే అవి కూడా మీకు చూపిస్తారు. లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదామండి.
మ్యామ్. ఇప్పుడు ఇది చూపిస్తుంది వితౌట్ జెరీ అండి.
ఓకే నాన్న. ఆహా
ఎక్కువ ట్విల్ డిజైన్స్, కంబోడియన్ డిజైన్స్ ఇలా అనమాట.
ఆహా,
ఈ మధ్యాహ్నం మీకు చెప్పాను కదా మ్యామ్, పటోలా డిజైన్స్ అని, పటోలా బార్డర్ అంటే జెరీ లేకుండా అని చెప్పాను కదా ma'am.
అవును అవును. ఓకే Okay.
Full and full ma'am ఇది.
ఆహాహా.
ఇది మనకు వచ్చి 12,500 మ్యామ్. మన డిస్కౌంట్ బోన్ మనం 9,000 పడుతుంది.
ఓకే.
ఇది క్లాత్ కూడా మనకు డబల్ నేతనే మ్యామ్. ఇక్కత్ అంటే డబల్ నేత, ఇక దానికి డౌట్ అవసరం లేదు.
అదేలే.
ఇంకా కలర్ కాంబినేషన్ అనేది ఇందులో ఎక్కువ శాతం డిఫరెంట్ డిఫరెంట్ మ్యామ్.
అవును అవును.
పేస్టల్ షేడ్లు ఉంటాయి, ఎక్కువ డైరెక్ట్ కలర్స్ ఉండవు.
ఓకే.
కానీ ఇది ప్లేన్ వచ్చింది కదా పైన, బ్లౌజ్ డిజైన్ ఇస్తాను
ప్లేన్ వచ్చింది, బ్లౌజ్ డిజైన్ వస్తుంది. ఓకే. పళ్ళు బ్లౌజు సేమ్ డిజైన్ వస్తుంది.
మీకు చాక్లెట్
ఓకే. ఇప్పుడు చూపించేవన్నీ నువ్వు చెప్పిన ప్రైసెసే కదా?
మేము ఆల్మోస్ట్ మీకు
అంటే ఒక 500 అటు ఇటు తేడాలో ఉంటాయి.
అటు ఇటు మ్యామ్ 500 1000 కంటే ఎక్కువ తేడా ఉండదు మ్యామ్.
ఓకే ఓకే ఓకే.
ఇంకోటి మేము పోచంపల్లిలో ఉన్నది ఒకటే ఒకటి మ్యామ్, హ్యాండ్ మేడ్. ఇందులో ఎక్కువ రేట్ ఎక్కువ చెప్పనీకి ఉండదు అనమాట.
ఓకే
ఇక వాళ్ళు కొంతమంది థ్రెడ్ చేంజ్ చేయాలి. థ్రెడ్ ఏదైనా సరే 5 ప్లే నుంచి 7 ప్లేనే మ్యామ్.
ఓకే.
7 ప్లే అనేది ఈ శారీస్ కాదు, ఎక్కువ ఆర్డర్ శారీస్కి అవి చేస్తారు మ్యామ్.
ఆహాహా.
ఇది నావీ బ్లూకి ఎల్లో మ్యామ్.
ఇలాగ హెవీ డిజైన్స్ వచ్చిన వాటికి బ్లౌజెస్ ప్లెయిన్ వస్తాయి కదా?
బ్లౌజ్ పైన ఇప్పుడు వాళ్ళు కూడా వర్క్ చేయించుకోలేరు, ఆ వర్క్ చేసుకోకుండా ప్లేన్ అయితే నచ్చుతుంది మ్యామ్.
ఓకే. అవును అవును. ఇదిగో యాక్చువల్గా దీనికి మళ్ళీ హెవీగా వర్క్ ఉంటే కూడా బ్లౌజ్ కూడా వర్క్ ఉంటే గాడిగా అనిపిస్తుంది, ప్లేన్ ఉంటేనే బాగుంటుంది.
పింక్ అండ్ ఎల్లో మ్యామ్. అదేమో నావీ బ్లూకి ఎల్లో, ఇదేమో పేస్టల్ చాక్లెట్ మ్యామ్.
ఓకే.
చాక్లెట్కి బ్లాక్, ఇది 2 సైడ్కి బ్లాక్ వస్తుంది.
ఓకే, బాగుంది నాన్న ఇది కూడా. ఓకే ఓకే. మీకు ఏదన్నా నచ్చితే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. దగ్గరలో ఉన్న వాళ్ళైతే తప్పకుండా షాప్ని విజిట్ చేయండి. ఓకే.
లొకేషన్ పెడతాము. ఆన్లైన్ ఆఫర్ అయితే చాలా ఉంటుంది
కింద అడ్రస్ ఉంటుంది, మీరు అడ్రస్ కొట్టేస్తే మీకు గూగుల్ మ్యాప్స్లో చక్కగా అడ్రస్ వచ్చేస్తుంది. లేదంటే మేము డిస్క్రిప్షన్లో కూడా లొకేషను, షాపు డీటెయిల్స్.
మ్యామ్. ఇప్పుడు ఇది ఒకరు కస్టమర్ ఆర్డర్ ఇచ్చారు మ్యామ్.
ఆహా
ఆర్డర్ ఇస్తే వాటికి బ్లౌజ్ కూడా డిజైన్ కావాలంటే డిజైన్ చేసి ఇచ్చాము.
ఆహా. ఓకే ఓకే.
అట్లా అంటే వాళ్ళు ఒక ప్లేన్ వస్తుంది
జనరల్గా ఏంటంటే ప్లెయిన్ వస్తుంది, ఇది ఆర్డర్ మీద చేసింది కాబట్టి వాళ్ళకి కావాల్సినట్టుగా డిజైన్ చేసి ఇచ్చారు.
డిజైన్ ఇచ్చాము. ఇప్పుడు నాకు ఆర్డర్ అంటే మేము ఒకసారి ఇచ్చినా చేయలేము మ్యామ్.
ఓకే.
ఒక 4-5 శారీస్ ఇస్తే చేయగలుగుతాం.
అవును అవునవునవును అవును.
ఉంది అది కస్టమైజ్డ్ కదా మ్యామ్. ఇది వీవింగ్ కాబట్టి 7 చీరలు కంపల్సరీ చేయాలి కాబట్టి
ఓకే. ఖచ్చితంగా 7 శారీస్ వస్తాయి ఆర్డర్ ఇస్తే.
వస్తాయి మ్యామ్ కంపల్సరీ.
అందులో మినిమం 5 తీసుకుంటే మనము ప్రొవైడ్, 4 తీసుకున్నా కూడా ప్రొవైడ్ చేయగలరు.
4, 5, 4 అన్నా పర్లేదు మ్యామ్.
ఓకే.
మళ్ళీ మర్తస్ డిజైన్స్ ఉంటాయి మ్యామ్. మీకు ఇంకో వీడియో ఉంది కదా నెక్స్ట్ వీడియోలో, ఆ డిజైన్స్ మాత్రం కంపల్సరీ 10 వస్తాయి.
ఓకే. ఆహా!
అవి కంపల్సరీ 7 తీసుకోవాల్సింది.
ఎందుకలాగా? అవి ఎందుకు 10 వస్తాయి?
అంటే మేము అది ఒకరు ఇప్పుడు ఇది ఒకరు చేసే పని అది నలుగురు చేయాల్సి వస్తుంది మ్యామ్. ఇప్పుడు నలుగురు చేయాలంటే దాని వర్క్ పెద్దది కదా మ్యామ్, దాని ప్రైస్ కూడా డిఫరెంట్.
ఆహాహాహాహా! అందుకని ఒకటేసారి 10 చేసేస్తారు.
10 చేస్తారు అంటే థ్రెడ్డింగ్ అంతే చేసుకోవాల్సి.
ఓకే. థ్రెడ్డింగ్ అంతే చేసుకో. ఓకే. ఓకే.
మీకు ఇక్కడ పేస్టల్ షేడ్స్ వస్తున్నాయి చూడండి.
ఓకే.
పోచంపల్లి అంటేనే మగ్గం మీద నేసిన చీరలు, చేతి మగ్గాలు,
కంపల్సరీ కదా మ్యామ్. ఇప్పుడు ఇక ఇక్కడ మనకు మిషన్ మేడ్ లేదు.
మిషన్ మేడ్ కాదు. అదే.
మొన్న నేను చెప్పాను కదా డాక్యుమెంటరీ చేయించుకున్నారని చెప్పాను, వాళ్ళకి క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ చేశాను.
అది వచ్చిన తర్వాత కూడా పంపించు నాన్న, నేను మన దాంట్లో పెడతాను, చూస్తారు జనాలు కూడా.
పంపిస్తాను. ఓకే
అసలు పోచంపల్లి చీరలు అంత మంచి చీరలు నాకు ఎక్కడా నాకు నచ్చవు. నాకు పట్టు చీర.
మ్యామ్. ఇంతకుముందుకు వీడియోలో ఇది కూడా చూపించాను, ఇది బాగా ట్రెండీ అయింది మన దాంట్లో.
ఆహాహా! ఓకే.
మళ్ళీ ఈసారి కలర్ చార్ట్ వచ్చింది. కొంతమంది అడిగితే లేదని చెప్పాను కదా మ్యామ్, మీకు ఇందాక చెప్పాను ఒక్కొక్కసారి లేదని చెప్పాను, ఇదే అన్నమాట.
ఆహాహా! అవునవునవును.
దీంట్లో కూడా కలర్స్ అనమాట.
ఆహా! Okay.
Present pink, purple pink and black, magenta pink and this one.
Okay. Okay. 3 colours ఉన్నాయా?
Yes ma'am.
Okay. మధ్య మధ్యలో కొన్ని చీరలు ఓపెన్ చేసి చూపిస్తా ఉండు.
Yes ma'am.
Okay.
అందుకని ఇందాక ఒకటి మెన్షన్ చేశాను కదా, అది అందుకని ఓపెన్ చేశాను
ఆ! అదే అదే అందుకే.
మ్యామ్. ఇది కొంచెం పటోలా డిజైన్ కాబట్టి కొంచెం కాస్ట్ ఎక్కువ ఉంటుంది మ్యామ్.
ఆహాహా!
దీంట్లో ప్రజెంట్ 2 కలర్స్ ఉన్నాయి మ్యామ్.
ఓకే.
బ్లాక్కి అది, ఇది ఆఫ్ వైట్ యాష్కి yellow, 2 colours ma'am.
ఆహా! yellow. Okay.
ఈ కలర్ కాంబినేషన్ కొంచెం మనకి ఎక్కువ లైక్ కస్టమర్ కదా.
ఆ! ఓకే.
నో నిమిషం. నెక్స్ట్ మనది కడ్డీ బార్డర్ మ్యామ్.
ఓకే.
అయితే ఈ కడ్డీ బార్డర్లో మీకు తెలుసుగా మ్యామ్, సింగిల్ కడ్డీ డబల్ కడ్డీ ఉంటుంది.
అవును. అవును.
అయితే మొన్న చాలామంది అడిగారు మేము మన దాంట్లో ఇంకా కలర్స్ ఉంటే పెట్టామని.
ఆహా! ఓకే.
ఈసారి కలర్స్ బాగానే వచ్చాయి మ్యామ్.
ఓకే. ఓకే.
ఇందులో మనకు చూపిస్తాను మ్యామ్.
ఆహా!
ఇది వచ్చి మనకు మ్యాంగో ఎల్లోకి మంచల్ pink double border. ఇక బ్లౌజ్ ఆల్మోస్ట్ ఇందులో ప్లేనే ఉంటుంది ma'am.
ఓకే. ప్లేనే వస్తాయి. Okay. హ్మ్.
Next ma'am ash bottle green,
ఆ!
పిస్తా గ్రీన్కి మ్యామ్ ఇది మనకు 13,500 మ్యామ్.
ఇవెంత నాన్న?
డిస్కౌంట్ బోను 9,500 10 మధ్యన ఉంది మ్యామ్.
ఆ! ఓకే. ఓకే.
డబల్ కడ్డీ సింగిల్ కడ్డీ బట్టి 500 అటు ఇటు ఉంటుంది మ్యామ్.
ఓకే.
దీనికేమో బ్లౌజ్ డిజైన్ వస్తుంది మ్యామ్.
ఆహా!
ఇది ట్విల్ డిజైన్ మిడిల్లో, బార్డర్ ఏమో కడ్డీ బార్డర్ వచ్చి ఇలా మ్యామ్.
ఓకే. హుహుహు. ఓకే. పళ్ళు, బ్లౌజు డిజైన్ వస్తది.
పళ్ళు డిజైన్ వస్తుంది.
ఓకే.
శారీ మొత్తం ఇక మీకు చూసారు కదా.
ఆహాహా!
ఇందులో కూడా కలర్స్ ఉన్నాయి మ్యామ్ మీకు.
ఓకే. ఇది కూడా కలర్ కాంబినేషన్ చాలా బాగుంది.
ఇది దానికి బ్లౌజ్ డిజైన్ వస్తుంది, పళ్ళు, బ్లౌజ్, శారీ.
ఆహా! ఓకే. ఆహాహా! ఓకే.
పింక్కి బాటిల్ గ్రీన్ మ్యామ్.
ఓకే.
హాఫ్ వైట్కి బాటిల్ గ్రీన్. ఇది పటోలా డిజైన్ మ్యామ్.
యాక్చువల్గా చాలామందికి పోచంపల్లి తెలీదు నాన్న, అంటే పోచంపల్లి శారీస్ గురించి తెలీదు.
ఎస్ మ్యామ్.
మామూలుగా ఏమనుకుంటారంటే మామూలుగా అన్నీ సేమ్ ఉంటాయి అనుకుంటారు, బట్ అర్థం కాదు.
ఎక్కువ శాతం
శారీస్ కరెక్ట్గా చూస్తే కానీ అర్థం కావు అవి.
అంటే కొంతమంది లైవ్కి వస్తారు మ్యామ్, చూస్తారు, వాళ్ళకి అర్థమవుతుంది. కొంతమందికి ఐడియా ఉంది.
అది చూస్తేనే అర్థమవుతాయి దాంట్లో ఎన్ని డిజైన్స్ ఎన్ని రకాలుగా బాగుంటాయి అనేది.
ఇది చూడండి, ఇందాక మీరు అన్నారు కదా పర్పుల్కి బాటిల్ గ్రీన్
అసలు ఎంత ఎక్సలెంట్ కలర్ కాంబినేషన్ అంటే మంచి పర్పుల్కి ప్యారెట్ గ్రీన్.
కలర్ కూడా బాటిల్ గ్రీన్, అది parrot green rare colour ma'am.
అవును, చాలా రేర్ కలర్. ఓకే
స్కై బ్లూకి బ్లూ,
ఓకే
లైట్ గంధం కలర్కి blue ma'am. Orange and purple,
okay. ఇది కూడా అసలు ఎంత బాగుందో.
బాటిల్ గ్రీన్కి రెడ్ మ్యామ్.
ఓకే, ఇలాంటి కలర్ కాంబినేషన్స్ పోచంపల్లిలో మాత్రమే వస్తాయి, ఇక్కత్ శారీస్లోనే. వేరే శారీస్లో అసలు చాలా తక్కువ.
ఇదేమో పేస్టల్ గ్రీన్కి బ్లాక్ బార్డర్.
ఇది కూడా చాలా బాగుంది.
Then after ma'am bottle గ్రీన్కి pink, pastel pink and purple.
Okay, ఈ చీర ఉంది నా దగ్గర. ఓకే, ఇందాక మనం చూసిన దాంట్లోనే ఇది ఒక కలర్ కదా.
Yes ma'am.
Okay
పేస్టల్కి pink and blue
okay
ఇలా అన్నమాట.
ఓకే. నేను ప్రతి వీడియోలోనూ చెప్తూ ఉంటానండి పోచంపల్లి శారీస్ గురించి. ఏంటంటే క్లాత్ అండి, మీరు ఎన్నిసార్లు కట్టినా కూడా క్లాత్ అలా పడేయాల్సిందే తప్పితే చిరగడం కానీ ముడత రావడం కానీ ఏమీ ఉండవు, కలర్ పోవడం కానీ. యాక్చువల్గా పట్టు శారీస్లో కూడా.
ఈ బార్డర్లో 3 కలర్స్ ఉన్నాయి మ్యామ్.
ఆహా, ఓకే. ఇది కూడా ఎంత బాగుందో అసలు, గ్రాండ్ లుక్ ఉన్నాయి శారీస్.
రుద్రాక్ష బార్డర్ అని అంటారు మ్యామ్.
ఓకే.
నెక్స్ట్ మ్యామ్ ఒకటి ఆర్డర్ కలర్ ఇచ్చారు, అందుకని లాస్ట్ చూపిస్తున్నాను.
ఆహా,
హాఫ్ వైట్కి ఎల్లో బార్డర్ మ్యామ్.
ఓకే. ఆహాహాహాహా.
ఇది థ్రెడ్డింగ్ 6 ప్లే మ్యామ్ ఇది.
ఓకే, 6 ప్లే. ఓకే.
అందుకని కొంచెం గరుకు ఉంటుంది,
ఆహా,
కొంచెం ఒక 20 గ్రామ్స్ ఎక్కువ ఉంటుంది మ్యామ్.
ఓకే. ఇది కొంచెం ప్రైస్ ఎక్కువనా?
అంటే 6 ప్లే అందుకనే 11 దాకా చెప్పాను కదా మ్యామ్ డిస్కౌంట్ అదనమాట.
ఆహా, ఆఫ్టర్ డిస్కౌంట్ 11 వరకు వస్తుంది.
Yes ma'am.
Okay ఓకే.
ఇంతవరకు ఇది మ్యామ్. ఇది మన
శారీస్ మనము ఇంతకుముందు చేసిన వీడియోస్, ఈ వీడియోస్ కూడా అసలు ఎంత బాగున్నాయోనండి శారీస్. నేను మళ్ళీ మళ్ళీ చెప్పాల్సిన అవసరం లేదు. పోచంపల్లి శారీస్ గురించి క్లాత్ సూపర్ అంటే సూపర్ ఉంటుంది. నేను ఇప్పటిదాకా ఆ క్లాత్ చూపించా కదా, ఇది ఇంకా 6 ప్లే అంటండి. దీంట్లో 4 ప్లే, 5 ప్లే, 6 ప్లే, 7 ప్లే అట్లా ఉంటాయి. అంటే ప్లే అంటే ఏంటి అని మీరు అనుకుంటారేమో, అంటే పోగులు అన్ని పోగులు చేసి ఎన్ని పోగులు చేస్తే చీర అంత స్ట్రాంగ్గా అంత మందంగా అవుతుందండి. ఇదిగోండి, నేను అందుకే చెప్తాను, ఇవి చేత్తో నేసేవి అండ్ 4 ప్లే 5 ప్లే ఉంటాయి కాబట్టి ఈ చీరలు అసలు చిరగవండి. మీరు ఎన్నిసార్లు కట్టినా మనకి చిరగడం అనేది ఉండదు పోచంపల్లి చీరల్లో. ఇదిగోండి, అండ్ ముడత రాదు, కలర్ కూడా పోదండి. కలర్ ఎందుకు పోదంటే మనము మామూలుగా మిషన్ మేడ్ అయితే ఏదో ఆ కలర్లు అద్దేస్తారండి. ఇది అలా కాదు, అసలు మంచి కలర్స్ తోటి న్యాచురల్గా చేసేవి ఇవన్నీ కూడా.
ఇంకోటి మేము బాయిలింగ్లో చేస్తాం కదా, బాయిలింగ్ చేసినామంటే పోదిగా.
బాయిలింగ్ పోదు. ఓకే ఓకే, నెక్స్ట్ టైం మధ్య అది కూడా వీడియో చేద్దాం నాన్న.
బాయిలింగ్ చేయకుండా చేస్తాం చూడండి, అది పోతుంది అనమాట. Yes ma'am.
ఒకసారి నీ దగ్గరకు వచ్చి పంపించు, లేదంటే నేను కూడా ఒకసారి వచ్చి వీడియో చేస్తాను.
Yes ma'am. Okay ma'am.
So వీళ్ళది నేను యూనిట్ కూడా చూపిస్తాను అండి. నేను చాలా రోజుల క్రితం ఒకసారి చేశాను, మళ్ళీ ఒకసారి వీడియో చేస్తాను. ఎందుకంటే మీకు అందరికీ కూడా పోచంపల్లి శారీస్ గురించి తెలియాలి అనేది నాకు ఇంటెన్షను. ఎందుకంటే శారీస్ అంత బాగుంటాయి. వీళ్ళందరూ కూడా పోచంపల్లిలో మ్యాక్సిమం అన్నీ కూడా ఈ షాపులే ఎక్కువ ఉంటాయండి. మనకి నేసే వాళ్ళు ఎక్కువ ఉన్నారు కాబట్టి మ్యాక్సిమం పోచంపల్లిలో మీకు రోడ్డు మీద వెళ్తుంటే అన్నీ ఇవే షాప్స్ కనిపిస్తాయి. అంత బాగుంటాయండి శారీస్. ఏంటంటే న్యాచురల్గా చేతులు హ్యాండ్ వోవెన్ శారీస్ కాబట్టి. సో ఒకవేళ నచ్చితే కనుక స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. అండ్ దగ్గరలో ఉన్న వాళ్ళైతే తప్పకుండా షాప్ని విజిట్ చేయండి. అండ్ మళ్ళీ మరొక మంచి వీడియోతో కలుద్దామండి. Thank you.